నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, ఎగ్జామ్స్ వచ్చేస్తున్నాయి, ఫీవర్ మొదలైపోయింది. అందరికంటే ఎక్కువ భయపడిపోయేది తల్లిదండ్రులు. ఎలా రాస్తాడో పిల్లాడు, పిల్ల ఎలా చదువుతారో, ఎలా స్ట్రెస్, పిల్లలు కూడా స్ట్రెస్ తీసుకుంటుంటే భరించలేరు, బాగా లేకపోతే వినట్లేదు మాట.
అవును
ఇది ఈ రెండిట్లో ఏదో ఒకటి అయి ఉంటుంది కదా.
అవును
ఎట్లా అది ఎట్లా రాస్తారో, ఏమవుతుందో. ఇదే ఈ ఎగ్జామ్ ఫీవర్ వచ్చింది అని అంటేనే తల్లిదండ్రులకి చాలా చాలా టఫ్ పీరియడ్ అని చెప్పుకోవచ్చు.
అవును అవును.
ఎట్లా సార్, పిల్లలు మాట వినట్లేదు, చక్కగా చదువుకుని వృద్ధిలోకి రావాలని ఏ తల్లిదండ్రులు కోరుకోరు? వాళ్ళ కోసం ఏదైనా చెప్పండి సార్.
సహజంగా అంటే మనం ఎడ్యుకేషన్, విద్య అనగానే జ్యోతిష్ శాస్త్రంలో పంచమ స్థానాన్ని ఫిఫ్త్
ఫిఫ్త్ ప్లేసా? ప్రేమ, విద్య అన్ని
ఎడ్యుకేషన్ అక్కడే కదా, ఎడ్యుకేషన్కి వెళ్ళినప్పుడే కదా ప్రేమలో పడేది.
ఓకే.
పంచమ స్థానం ప్రేమస్థానం, ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా దానికే వస్తాయి. దానికి అధిపతి సహజ చక్రంలో జోడియాక్ సైన్లో సహజ అధిపతి రవి. అంటే మనం జ్ఞాపక శక్తికి కానీ లేకపోతే ఎమోషన్స్ని కానీ అన్నిటిని ఆయన కంట్రోల్ చేస్తూ ఉంటారు. దానికి కారకత్వం అయినటువంటి రవిని ఆరాధించడం ద్వారా, అంటే చూడండి చాలామంది పెద్ద తప్పు ఏం చేస్తారు అంటే అర్ధరాత్రులు చదివించేస్తూ ఉంటారు, తోమేస్తూ ఉంటారు.
కాదా?
అస్సలు చదవకూడదు. మీరు ఎంత ఎర్లీగా వీలైతే అంత ఎర్లీగా పడుకోబెట్టేవాడు. ఎంత ఎర్లీగా పడుకుంటే అంత మంచిది. నైట్ వెళ్ళే కొలది సిస్టమ్ కాదు అది.
రైట్,
మన శరీరంలో మన శరీర ధర్మానికి సంబంధించిన సిస్టమ్ కాదు.
కరెక్ట్.
బ్రాహ్మీ ముహూర్తం, బ్రహ్మ ముహూర్తం కాదు, బ్రాహ్మీ సరస్వతి. ఆ సమయం 3 to 4:30. ఆ ఒక్క గంట సేపు మీరు దృష్టి పెట్టగలిగితే మీరు నైట్ అంతా కూర్చున్న 4-5 గంటలు చదివిందంతా కూడా జ్ఞాపకంలో అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే ఈ భయంతో, అంటే ఎడ్యుకేషన్ సొసైటీస్లో కూడా అలాగే తయారైంది, ఎక్కువసేపు రుద్దేస్తున్నారు.
వృద్ధుడే.
అక్కడ ఇంకోటి ఉంది, ఎర్లీ మార్నింగ్స్ కూడా నిద్ర లేపుతున్నారు. నేను రీసెంట్గా ఒక యూనివర్సిటీ మన హ్యాండ్ ఓవర్ తీసుకుని మాట్లాడుతున్నాను, చెప్పాను వాళ్ళకి, యూనివర్సిటీలో ఎవ్రీడే సూర్య నమస్కారాలు పెట్టండి.
వాళ్ళ ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది. అంటే సూర్య నమస్కారాలు ఎందుకంటే సూర్యుడి మీద ప్రేమతోటో లేకపోతే భక్తితోటో కాదు, సూర్య నమస్కారం అనేది ఒక యోగా. ఆ యోగా మానసిక ఉల్లాసానికి, మనోవిజ్ఞానానికి వాళ్ళకి అద్భుతంగా ఉపయోగపడుతుంది.
బ్యూటిఫుల్. బ్యూటిఫుల్.
రవి కదా చదువుకారకుడు, డిగ్రీలు. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళకి ఎలా వచ్చిందంటే వాళ్ళ జాతకంలో గ్రహస్థితి రవి బాగున్నాడు కాబట్టి వాళ్ళు ఉత్తీర్ణత సాధించారు, ఐఏఎస్ అయ్యారు. మీ పిల్లల్లో కూడా అది కావాలి. ఒకవేళ జాతకంలో బలహీనంగా ఉంది, జాతకంలో ఆ యోగం లేదు, నా జాతకంలో రవి బలహీనం అమ్మా, సహజంగా నా జాతకంలో రవి బలహీనం,
నిజమా?
వీకు, రవి వీకు నాకు తెలుసు.
ఎలా?
కానీ ఇప్పుడున్న పరిస్థితి రవి ఎంతో గొప్పగా ఉంటే ఏ యోగాన్ని అయితే ఇస్తాడు. ఐఏఎస్ ఆఫీసర్లు నాకు పరిచయం, డాక్టర్లు నాకు పరిచయం, ఇంకా what not, వీళ్ళందరూ ఐఏఎస్, ఐపీఎస్, పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా నాకు ఎలా పరిచయం అంటే కేవలం నేను రవిని గట్టిగా పట్టుకోవడం వల్ల, ఆరాధన చేయడం వల్ల
అవును. ఆరాధన, ఆరాధన. సో గ్రహస్థితితో సంబంధం లేదు, ఆరాధన చేయి ఆయన యోగించడం అనేది తథ్యం.
ఇస్తాడు అంతే నమ్మకంతో.
Beautiful.
అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నావు అంటే పిల్లలు మాట వినట్లేదు, మీ ఇంట్లో ఆదిత్య హృదయ పారాయణాన్ని ప్లే చేయండి.
Beautiful.
మీరు వాళ్ళు విన్నా వినకపోయినా ఆ వైబ్రేషన్స్ మారుస్తాయి. అలాగే తల్లిదండ్రులు వినడం ద్వారా మీరు వంట చేసే చెయ్య ఏదైతే ఉందో అది శక్తి ఆ పదార్థంలోకి వెళ్ళి వాళ్ళ మానసిక స్థితిని, మనం ఏదైతే తింటామో అది మనస్సు అవుతుంది.
డెఫినెట్లీ.
మనసు చంచలంగా ఉంది కాబట్టి మాట వినట్లేదు. మీరు పెట్టే ఆహారం మంచిదైతే మాట ఎందుకు విందో? తల్లి ప్రేమతో కొడుకు బాగా ఎక్కువ కష్టపడి చదివేస్తున్నాడు, కూతురు బాగా ఎక్కువ చదివేస్తుంది, కష్టపడిపోతున్నారు కాబట్టి మాంసం పెట్టేద్దాం, ఇవి వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తాయి. యూనివర్సిటీలో కూడా అలాగే జరుగుతుంది. నేను చెప్పాను, నేను వెళ్ళిన యూనివర్సిటీలో చెప్పాను, సండే నాన్ వెజ్ పెట్టొద్దు, ఏమీ కాదు, మా యూనివర్సిటీ ఇంతే ఉంటుంది. మీరు ఎడ్యుకేషన్, మీరు చదువు చెప్పడానికి సొసైటీ పెట్టారా, హోటల్ పెట్టారా? వాళ్ళకి అవసరం తిండి, వాళ్ళకి తేలికగా జీర్ణం అవ్వాలి, వాళ్ళ మైండ్లో బుర్రలు బాగుండాలి. ఇప్పుడు ఏమవుతున్నాయి, మార్కులు తక్కువ వచ్చినాయి, యూనివర్సిటీలు పైకి వెళ్తున్నారు, కింద దూకేస్తున్నారు, మార్కులు తక్కువ వస్తున్నాయి, అమంగళం బ్రతకతం అవ్వదు. దీని అంతటికీ కారణం ఏంటంటే మనం తినే ఆహారం పాడవుతుంది. మీ పిల్లలు మాట వినట్లేదు, మీ పిల్లలు శ్రద్ధగా చదవట్లేదు, చదివింది గుర్తుండట్లేదు. దీనికి ప్రధానమైనటువంటి కారణం మనం పెట్టే ఆహారం. చదువుకునే వయసులో ఉన్న వాళ్ళకి చదువుతున్న సందర్భాలలో మృతకణం, మాంసాహారం నిషిద్ధం.
Right. Protein అందదు, అది హ్యూమనిస్టులు ఉంటారు కదా కొంతమంది సో కాల్డ్, వాళ్ళు అనేది ఏంటి అంటే వాళ్ళకి ప్రోటీన్ అందదు, ఇది పెట్టద్దు అది పెట్టద్దు అని ఆంక్షలు పెట్టద్దు అని కొంతమంది మాట్లాడటం విన్నాను సార్. దానికి మీ సమాధానం?
ఇప్పుడు చాలామంది ఒక ఉన్నత స్థితిలో ఉన్నటువంటి పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు చిన్నప్పుడు మీరు చదువుకునే వయసులో మీరు ఏం తిన్నారని అడగండి.
ఒక 20, 30, ఒక 50 ఏళ్ల క్రితం ఇంత మాంసాహారం ఉందా? ప్రోటీన్ గురించి ఇంత మాట్లాడేవారా?
రైట్.
సరే, ప్రోటీన్ కదా, మనం ఎందులో దొరుకుతుంది? మీట్లో దొరుకుతుంది కదా. కోడి ప్రోటీన్ కోసం మటన్ షాప్కి వెళ్ళి మాంసం తెచ్చుకుంటుందమ్మా?
తెచ్చుకో.
మరి అది ఏంటంటుంది? దాంట్లో విపరీతమైన ప్రోటీన్ ఉంటుంది కదా, అది ఎలా తయారు చేసుకుంటుంది?
వెజ్ ఫుడ్ తోటే.
ప్రోటీన్ శరీరం తయారు చేసుకుంటుంది. నువ్వెవడు ప్రోటీన్ ఇవ్వడానికి? నువ్వు ఇచ్చిన ప్రోటీన్ అది అబ్జార్బ్ కూడా చేసుకోవట్లేదు. దానికి నచ్చితే అది తీసుకుని అది తయారు చేసుకుంటుంది తనకు కావాల్సింది. ఇదంతా మాంసాహారంతోనే తయారైందే. ఏనుగుంది, చాలా బలంగా ఉంటుంది. ఇక దాంట్లో ఉండే ప్రోటీన్ కన్నా ఇంక ప్రోటీన్ ఉంటుందా?
ఉండదు. అది నాన్ వెజ్ కాదు, నాన్ వెజిటేరియన్ కాదు, వెజిటేరియన్.
కాదు. అపోహలు అంటే జనాల్ని పాడు చేయటానికి మాట్లాడే మాటలు. చదువుకునే పిల్లవాడికి కావాల్సింది శక్తి, జ్ఞానం, ఇన్ట్యూషన్, నాలెడ్జ్, స్పృహ, వ్యక్తిత్వ వికాసం. ఎవరైతే వ్యక్తిత్వ పరంగా వికసించి ఉంటారో వాళ్ళు చూసిన వెంటనే పట్టేసుకుంటారు. మీరు అద్భుతమైనటువంటి ఫుడ్ పెడుతున్నారు, మీ పిల్లల్లో అవి లేదు.
ఆల్రెడీ అలవాటు అయిపోయింది అని అంటే అట్లీస్ట్ సండేస్ అయినా తినటం అనేది మానిపించాలి, అంతేనండి?
కంపల్సరీ సండే చాలా ఇంపార్టెంట్, సండే మాన్పించాలి.
యా, రైట్.
అలాగే ఒకవేళ ఇంట్లో ఉంటే వాళ్ళకి, ఇంట్లో ఉన్న వాళ్ళకి మంచి గుమ్మడికాయ జ్యూస్ వాళ్ళలో ఆ వ్యక్తిత్వ వికాసానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే ఆదిత్య హృదయ పారాయణం, మీరు ఏ స్టడీస్లోనే ఉండండి, ఎగ్జామ్స్ దేనికైనా రాయండి, మీరు చదవడానికి ముందు ఒక్కసారి ఆదిత్య హృదయం చదివి మీరు మిగతా ఎడ్యుకేషన్లోకి వెళ్ళండి, మీ చదువుల్లోకి వెళ్ళండి.
రాముడు ఎలా విజయం సాధించాడో పిల్లలు కూడా అలాగే విజయం సాధిస్తారు.
రామరాజ్యాన్నే సాధించామమ్మా, రాముల వారి ప్రతిష్ట జరిగిందమ్మా.
రైట్.
ఆదిత్య హృదయం మన కోసం ఇవ్వబడింది.
బ్యూటిఫుల్.
మీ పిల్లల జీవితం, ఆడపిల్లల జీవితం కావచ్చు, మగపిల్లల జీవితం కావచ్చు, బాగుపడాలంటే ఆదిత్య హృదయమే శరణ్యం.
బ్యూటిఫుల్. అయితే మా పిల్లాడు మాట వింటాడండి, చక్కగా చదువుకుంటాడు, కానీ ఎగ్జామ్ రాసేటప్పుడు అది భయం రీత్యానో స్ట్రెస్ రీత్యానో మర్చిపోతున్నాడు, మెమరీ అనేది కొంచెం వీక్గా ఉంది అనే వాళ్ళకి వెజిటబుల్ థెరపీలో ఏదైనా ఉందా సార్?
అద్భుతం అమ్మా. బూడిద గుమ్మడికాయ ఉంది, బూడిద గుమ్మడికాయ జ్యూస్, అలాగే గోరు చిక్కుళ్ళు కర్రీగా అంటే ఇంట్లో ఉంటే, లేకపోతే మామూలుగా మీరు రెగ్యులర్గా పెట్టేది పెట్టేసుకోవచ్చు.
పొడిగుమ్మడికాయనా?
పెసలు ఈ విషయంలో చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి జ్ఞాపక శక్తికి కానీ, అంటే బుధుడు శక్తి, బుధశక్తి,
వాళ్ళిద్దరూ కలిస్తే బుధాదిత్య యోగం.
బుధ ఆదిత్య యోగం అవుతుంది.
రైట్ రైట్. ఎంత రిలేటెడ్ అయి ఉన్నాయి చూడండి. సో పెసలు.
పెసలు చాలా బాగా పనిచేస్తాయి. రెగ్యులర్గా స్ప్రౌట్స్ మీరు బ్రేక్ఫాస్ట్లో అంటే వండిన ఆహార పదార్థాలతో కాదు, మీరు స్ప్రౌట్స్గా పెసల్ని, శనగల్ని ఇవి రెగ్యులర్గా పెట్టుకుంటూ ఫ్రూట్స్ ఏదైనా పపాయ ఇలాంటి ఫ్రూట్స్ పెడితే వాళ్ళు చదువుకునే విషయంలో స్ట్రెస్ లేదు. ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ చదువు మీద ఉంది. మీరు ఇచ్చే ఫుడ్ స్ట్రాంగ్గా ఉంటే ఈ కాన్సన్ట్రేషన్ అంతా తిన్నదాని మీద ఉంటుంది. అందుకని ఇక్కడ వాళ్ళకి శక్తి కావాలి, అందుకని దాని మీద దృష్టి పెట్టు.
రైట్ రైట్
దానికి తగ్గ పదార్థాలు, లిక్విడ్స్, జ్యూసెస్ ఇవ్వండి. బూడిద గుమ్మడికాయ జ్యూస్ అద్భుతంగా పనిచేస్తుంది. మార్నింగ్, ఆఫ్టర్నూన్ బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఇవ్వచ్చు. ఒకవేళ ఇంట్లోనే ఉన్న అవకాశం ఉందనుకుంటే గోరుచిక్కుడు జ్యూస్ ఇవ్వచ్చు ఈవినింగ్.
రైట్
అలాగే మార్నింగ్ స్ప్రౌట్స్ అన్నీ కూడా మార్నింగే పెట్టండి, ఫ్రూట్స్ అన్నీ కూడా మార్నింగే పెట్టండి. మధ్యాహ్నం మంచి భోజనం పెట్టండి.
రైట్.
చదువుకునే పిల్లలకి ఒక్కసారి మీ ఆశీర్వచనం.
అయ్యో తప్పకుండా ನಮ್ಮ అందరికీ కూడా సూర్యనారాయణమూర్తి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. వాళ్ళు రాస్తున్న పరీక్షలు అద్భుతమైనటువంటి ఉత్తీర్ణత సాధించాలి. వాళ్ళు భావి భారతదేశానికి వెన్నెముకలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్లు కావాలి. తదాస్తు, తదాస్తు, తదాస్తు.
Thank you so very much. నమస్తే.
సూర్యస్మృతి.